అప్కమింగ్ ప్రోమోలో రాజు, విరూపాక్షి, రూప గుడికి బోనాలు తీసుకుని వెళ్తూ ఉంటారు. అదే సమయంలో దీపక్ రాజు అడ్డు తొలగించుకోవడానికి రాజుని కత్తితో పొడవాలనుకుంటాడు. అదే సమయానికి అక్కడికి వచ్చిన సూర్యప్రతాప్ వాళ్ళిద్దరినీ కాపాడి తను దీపక్ కత్తిపోటుకి బలైపోతాడు. ఆ తర్వాత రాజు, రూప, విరూపాక్షి, ముత్యాలు వీళ్ళందరూ కలిపి సూర్యప్రతాప్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగానే డాక్టర్, మా నాన్న ఎవరో కత్తితో పొడిచేశారు, అర్జెంటుగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటూ రూప డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తుంది. దాంతో డాక్టర్ పేషెంట్ని లోపలికి తీసుకుని వెళ్ళమంటారు. విరూపాక్షి ఏడుస్తూ సూర్య సూర్య అని చెప్పి పిలుస్తుంది. ఇక రూప, రాజు అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ సూర్యప్రతాప్కి ట్రీట్మెంట్ చేసి బయటకు వచ్చి he is out of danger అని చెప్పి అంటారు. దాంతో విరూపాక్షి, రాజు, రూప, ముత్యాలు, అప్పలాడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కలిపి లోపలికి వెళ్ళి సూర్యప్రతాప్ని చూస్తారు. అప్పుడే స్పృహలోకి వచ్చిన సూర్యప్రతాప్ రాజు రూపాల్ని చూస్తాడు. ఇక రాజు రూప నాన్న అంటూ రూప, రాజు ఏమో పెద్దయ్య అంటూ ఇద్దరు కాళ్ళని పట్టుకొని క్షమించమని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో సూర్యప్రతాప్, మీరు ఎప్పుడో నన్ను చంపేశారు, ఇక పైన మళ్ళీ నా దగ్గర రాకండి, మీ మొహాలు నాకు చూపించకండి అని చెప్పి ఇక సూర్యప్రతాప్ అంటూ ఉంటే, అది కాదు పెద్దయ్య అంటూ రాజు రూప నాన్న అంటూ ఉంటే, నేను నిజంగా చనిపోయినా సరే మీరు మాత్రం నా దగ్గరికి రాకండి, మీరు వస్తే నాకు ఆత్మశాంతి కూడా కలగదు అని చెప్పి సూర్యప్రతాప్ మొహం చాటేసుకుంటూ ఉంటాడు. దాంతో రాజు, రూప ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. మరేం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.